బెస్ట్ ఐకాన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ప్రబోధాలు పలుకుతున్న నారా లోకేష్ కు మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేసే అర్హత లేదని ఆకురాతి రాజేష్ ఎద్దేవా చేశారు. మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుంటే అడ్డుపడింది మీరు కాదా అని ఆయన ప్రశ్నించారు. మంగళగిరిలోని ఐబీఎన్ భవన్లో వైసీపీ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో జాతీయ చేనేత ఐక్యవేదిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు నీలూరి రుషింగప్ప, బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మునగాల మల్లేశ్వరరావు, వైసీపీ జిల్లా చేనేత అధ్యక్షులు ఆకురాతి రాజేష్, వైసీపీ అధ్యక్షులు మంగళగిరి పూజల మనోహర్, వైసీపీ జిల్లా చేనేత ప్రధాన కార్యదర్శి గుండప్పు శంకర్రావు, చేనేత నాయకులు ఎంఎస్ మునిస్వామి పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలోనే అత్యధికంగా చేనేత కార్మికులు ఉన్న నియోజకవర్గం మంగళగిరి అని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేనేతలకు ఎంతో లబ్ధి చేకూరిందని అన్నారు. రానున్న ఎన్నికల్లో మురుగుడు lavnya గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రాట్నాలు, తోపుడు బళ్ళు, రిక్షా బళ్ళు ఇచ్చినంత మాత్రాన మంగళగిరిలో నారా లోకేష్ గెలిచేది లేదని అన్నారు.
రాష్ట్రం మొత్తంగా ఉన్న పద్మశాలీలు, అదేవిధంగా చేనేత వర్గాలు, ఇతర ఇతర అందరూ కూడా గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంటున్నారు, ఇప్పుడు కూడా ఉంటారని. అదేవిధంగా పథకాలు ఇవే కాకుండా ఆయన రాష్ట్ర స్థాయిలో కొన్ని కార్పొరేషన్లు కూడా పెట్టి దానిలో అర్హత కలిగిన వాళ్ళ కులాలకి, పద్మశాలీలకు కూడా ఒక కార్పొరేషన్ పెట్టారు. అదేవిధంగా అనేక పథకాలు మంగళగిరిలో ఆయనకి ఎంత అభిమానం అంటే ఒక ఎమ్మెల్సీ ఇచ్చాడు, ఆఫ్కో చైర్మన్లు ఇచ్చాడు, చేనేత విభాగాల అధ్యక్షులు ఇచ్చాడు, మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా పద్మశాలిగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎంత అభిమానంతో ఇక్కడ మంగళగిరి చేనేత వర్గాలకు సంబంధించి చూపిస్తున్న జగనన్న చూపిస్తున్న ఆదరణకి ఖచ్చితంగా ఆయనకి ఓటు వేస్తారని, జగనన్నని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకుంటూ, ఎందుకంటే ఆయన చెప్పింది చేస్తున్నాడు.
ఇక్కడ ఏంటంటే చేనేతలకి 2000 రూపాయలకు, 1500 రూపాయలకు రాట్నాలు ఇవ్వటం, 4-5 వేల రూపాయలు తోపుడు బళ్ళు ఇచ్చి, ఈ చిన్న చిన్నవన్నీ ఇట్లా ఇచ్చి ఆయన ఇక్కడ ఏదో నేను ప్రపంచంలోనే మంగళగిరిని బెస్ట్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఇప్పుడు ఏదో ప్రగల్భాలు పలుకుతున్నాడు నారా లోకేష్. అసలు ఆయనకి నిజంగా చేనేతల్ని ఓటు అడగడానికి కొద్దిగన్నా ఆయనకి ఏమన్నా సిగ్గు అనిపిస్తుందని అడుగుతున్నాను. గౌతమ్ బుద్ధ రోడ్డు వెడల్పు చేయడానికి బిగిన్ చేస్తే కోర్టు కేసు ఆపిచ్చింది ఎవరు? తెలుగుదేశం పార్టీ నాయకులు కాదా? నారా లోకేష్ ప్రోద్బలంతో జరగట్లేదా? అట్లాగే డంపింగ్ యార్డు బాగు చేపించి పార్కు కట్టిస్తా ఉంటే దానికి ఆయన మనుషులతోనే కోర్టుకి. ఇట్లా అనేక రకాలుగా మంగళగిరి నియోజకవర్గంలో రాజధాని ప్రాంతంలో పేదలకి 23,000 ఇళ్ళు దాదాపు సెంటు చొప్పున కేటాయించి వాళ్ళకి ఇస్తే పట్టాలు కూడా ఇచ్చారు. ఇల్లు కట్టబోతున్న టైంలో కోర్టుకి వెళ్ళి ఆపించారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి 20,000 ఇల్లు మంగళగిరిలో కట్టిస్తానని అడుగుతున్నాడు.
ఏమైనా కొద్దిగా అయినా సరే లోకేష్ గారికి అనిపించాలి కదా, ఎక్కడన్నా మనం తప్పు చేసాము అనేది కొద్దిగానే ఆయనకు ఉండాలి కదా. అదేం కాకుండా మళ్ళీ వాళ్ళు వచ్చి నన్ను గెలిపించండి ఏ మొహం పెట్టుకుని అడుగుతారు? నారా లోకేష్ గారికి మంగళగిరి నియోజకవర్గంలో ఓటు అడిగేందుకు ఆయనకు అసలు హక్కే లేదు నన్ను అడిగి.